నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు మనతో ప్రముఖ సీనియర్ అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక పర్సన్ వాళ్ళ సమస్యను తెలియచేయడానికి మనతో లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడతాం.
షూర్ అండి.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు ప్రియాంక మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ECIL నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
ఓకే, Advocate Ramya గారు ఉన్నారు, మాట్లాడండి.
ప్రియాంక గారు చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
మేడం, నాకు లాస్ట్ ఇయర్ అక్టోబర్ 2కి మ్యారేజ్ అయింది మేడం, రవి అనే అబ్బాయితో.
ఆ! ఆ!
సో ఆ అబ్బాయికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది మేడం. నాకు కూడా ఫస్ట్ మ్యారేజ్ అయింది, ఒక పాప.
ఓకే.
సో ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ నుంచి నేను దూరంగానే ఉంటున్నాను అబ్బాయి నుంచి.
ఒక్క నిమిషం అమ్మా, కన్‌ఫ్యూజ్ అయింది. మీకు సెకండ్ మ్యారేజే, అతనికి సెకండ్ మ్యారేజే.
కానీ నేను తనకి ఫస్ట్ నాకు సెకండ్ మ్యారేజ్ ఇది అని నేను తనకి చెప్పాను క్లియర్గా.
ఫస్ట్ హస్బెండ్‌తో విడాకులు అయినాయా లేదా మీకు?
లేదు మ్యామ్, నేను అదొక్కటే నేను తప్పు చేశాను. ఒకటి తనది అడ్రస్ నా దగ్గర లేకుండే.
అడ్రెస్ లేకపోతే ఏంటమ్మా?
సో
ఆల్రెడీ ఒక పాపో, బాబో ఉన్నారంటున్నారు కదా!
అవును మ్యామ్. అయితే 7 ఇయర్స్
7 ఇయర్స్ నుంచి దూరంగా ఉన్నప్పుడు మీ దగ్గర ఏ అడ్రెస్ అయితే అవైలబిలిటీ ఉందో ఆ అడ్రెస్‌లో మీరు డైవర్స్ వేసుకుంటే పబ్లికేషన్ ఆర్డర్ చేసేవాళ్ళు, ఎక్స్ పార్టీ ఆర్డర్స్ వచ్చేవి. ఆర్డర్ కాపీ అయితే ఉండాలి కదా! ఇంకో పెళ్లి చేసుకోవాలి అంటే. ఆ! ఓకే. తర్వాత ఏమైందమ్మా?
అయితే నేను పాపనైతే నేను ఎప్పటికైనా తెచ్చుకుంటాను అని చెప్పాను మ్యామ్. నాకు మదర్ ఫాదర్ లేరు.
ఓ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పాప మీ దగ్గర లేదా?
లేదు మ్యామ్, తన దగ్గరే ఉంది పాప.
ఇది హస్బెండ్ దగ్గరే పాప ఉంది. 7 ఇయర్స్ నుంచి పాప మీ దగ్గర లేదు. మీ హస్బెండ్ ఎక్కడున్నాడో మీకు తెలియదు. మీరు ఏ కేసులు వేయలా.
ఎందుకంటే మ్యామ్ నేను చెప్తాను, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉంది మ్యామ్. నాకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి, మల్టిపుల్ క్లాట్స్ ఉన్నాయి.
ఓకే.
సో నేను కేసు పెట్టాను ఫస్ట్ టైం. నాకు ఫాదర్ లేరు మ్యామ్, బ్రదర్స్ సిస్టర్స్ కూడా ఎవరు లేరు, నాకు మదర్ ఒక్కరే ఉండే.
హ్మ్.
కరోనా టైంలో మమ్మీ చనిపోయానప్పుడు పాపను వచ్చి తీసుకెళ్ళిపోయాడు అబ్బాయి.
2, 3 ఇయర్స్ బ్యాకే పాపని తీసుకెళ్ళాడు.
3 ఇయర్స్ బ్యాక్ పాపను తీసుకొని వెళ్ళాడు. అయితే మా మమ్మీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే మ్యామ్. మా మమ్మీకి పెన్షన్ వచ్చేది, ఇన్కమ్ సోర్స్ వచ్చేసి మా మమ్మీ పెన్షన్తో మేము ఉండేవాళ్ళం అనమాట.
ఆ!
అయితే మమ్మీ చనిపోయిన తర్వాత ఇంకా తిను చూసుకోలేదు పాపని, తిను జాబ్ చేయలేదు, ఫిజికల్గా తిను ఫిట్ లేదు, అది ఇది అని చెప్పేసి పాపని తీసుకొని వెళ్ళిపోయాడు.
3 ఇయర్స్ బ్యాక్ వరకు మీ హస్బెండ్ మీరు అందుబాటులోనే ఉన్నట్టు లెక్క కదా!
అయితే అందుబాటులోనే ఉండే మ్యామ్.
సరే, ఏం కేసులు ఫైల్ చేశారమ్మా మీ హస్బెండ్ మీద మీరు?
నేను నార్మల్గా ఇట్లా పాపని తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్పాను తనకి.
ఇప్పుడు కాదు. ఇతని గురించి తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ హస్బెండ్‌తో మీకు మ్యారేజ్ ఎప్పుడయింది? ఎప్పుడు విడిపోయారు? 7 ఇయర్స్ బ్యాక్ విడిపోయారు. పెళ్లి ఎప్పుడయింది?
పెళ్లి 2016లో అయింది మ్యామ్.
2016లో మ్యారేజ్ అయింది. 2000 7 ఇయర్స్ ఎక్కడమ్మా?
2016 ఎండింగ్, 2016 ఎండింగ్‌లోనే వెళ్ళిపోయాడు మ్యామ్ ఆల్మోస్ట్.
ఆ! ఓకే. కానీ 2020లో వచ్చాడు పాపని తీసుకెళ్ళడానికి.
యాహ్! 21లో వచ్చాడు. పాపని తీసుకొని వెళ్ళాడు.
తీసుకెళ్ళడానికి. సో, మీరు 2016లో విడిపోయిన మీరు అప్పటికి ప్రెగ్నెంట్.
ఆ! ఆ! మ్యామ్ అవును.
డెలివరీ ఇవన్నీ మీ ఇంటి దగ్గర జరిగినియి. మరి ఈ విషయాలు ఎప్పుడు కూడా డెలివరీ అయిన తర్వాత పాపను చూడడానికి గాని, వాటికి గాని ఏమి రాలేదా అతను?
పాపని చూడ్డానికొచ్చాడు మ్యామ్. పాపని చూడ్డానికొచ్చినప్పుడు కూడా గొడవ చేశాడు.
ఆ!
అప్పుడు యాక్చువల్లీ తనతో నాకెందుకు గొడవ వచ్చిందంటే మా మమ్మీ ఎస్సీ, మా డ్యాడీ వచ్చేసి బీసీ.
ఓకే. ఓకే.
అయితే మా మమ్మీ మ్యారేజ్ అప్పుడు ఈ విషయం చెప్పలేదు తనకి.
ఓకే. మీరు బీసీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు.
నేను బీసీ అబ్బాయినే చేసుకుంటా ఇంకా వాళ్ళు
అతనేం చేస్తాడమ్మా? మీ హస్బెండ్ ఏం చేసేవాడు?
ఫస్ట్ అయిన software madam.
Software. So, ఆ ఇష్యూ మీద విడిపోయారా మీ ఇద్దరు?
yeah! ఆ ఇష్యూ మీద విడిపోయాం మ్యామ్ మేము.
ఓకే.
ఇంకా నాకు ఇట్లా బ్లడ్
పాప? సరే మీరప్పుడు ఏమైనా కేసులేమి ఫైల్ చేయలేదా? మీకు ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్ ఉంది. పాపని ఎలా పోషించాలి? ఏంటి మెయింటెనెన్సో ఏవో ఒకటి వేయాలి కదా! ఏమన్నా ఏసారా ఫస్ట్ హస్బెండ్ మీద?
మెయింటెనెన్స్ అది నేనేం వేయలేదు మ్యామ్. ఎందుకంటే తన పాపని బానే చూసుకుంటాడు. నాకైతే హోప్ ఉంది. ప్లస్ నాకు ఇది హెల్త్ ప్రాబ్లమ్ అని చెప్పేసేసి తను నేను భరోసా సెంటర్‌లో ఫస్ట్ టైమ్ కేస్ పెట్టినప్పుడు కూడా తనకి హెల్త్ ప్రాబ్లమ్ ఉంది మ్యామ్. తన బేబీ అని చెప్పేసి చెప్పాడు.
ఆ! ఓకే.
వాళ్ళందరికీ చెప్పాడు పోలీస్ వాళ్ళకి.
అతను వేరే మ్యారేజ్ చేసుకున్నాడా? అతనేమన్నా డైవర్స్ వేసాడా మీ హస్బెండు?
నాకు కూడా తను డివోర్స్ ఏం వేయలేదు మ్యామ్. తను మ్యారేజ్ చేసుకున్నాడో లేదో తెలీదు.
ఆ!
చేసుకున్నాడని అనుకుంటున్నా. ఎందుకంటే తనకు ఫస్టే వేరే ఒక అమ్మాయితో వాళ్ళ ఇన్ఫోసిస్‌లోనే అఫైర్ ఉంది. అది పెట్టుకొని మనసులో నువ్వు బాలేవు, నువ్వు ఆ అమ్మాయిలాగా లేవు అని ఆ అమ్మాయి గురించి నాతో చెప్పడం, ఆ అమ్మాయిని పొగడడం అలా చేసేవాడు.
హ్మ్.
బాడీ షేమింగ్ చేసేవాడు.
ఇప్పుడు మీ అమ్మగారికొచ్చే పెన్షన్ తోటే మీరు 2021 దాకా గడిపేశారు.
అవును మ్యామ్.
అప్పుడు ఆయనొచ్చేసి మీ అమ్మగారు లేరు కాబట్టి ఇంకా ఇల్లు గడవడం కష్టం. నా పిల్లని నేను పెంచుకుంటానని తీసుకొనెళ్ళిపోయాడు.
తీసుకొని వెళ్ళిపోయాడు మ్యామ్.
అప్పటి నుంచి మీరొక్కళ్ళే ఉంటున్నారా?
నేను ఒక్కదాన్నే ఉంటున్నా మ్యామ్. 2000
అంటే ఓన్ హౌస్ ఉందా మీకు?
ఓన్ హౌస్ ఉంది మ్యామ్ దిల్‌సుఖ్ నగర్‌లో.
ఓకే. ఇంకే అంటే ప్రాపర్టీస్ ఇంకేమన్నా ఉన్నాయా? మీరు సింగిల్‌గా జాబ్ చేయకుండా ఎలా బతుకుతున్నారు?
మమ్మీ పేరు పైన.
మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు ఈ 2 ఇయర్స్ నుంచి? ఇతనెప్పుడు పరిచయం రెండో వ్యక్తి?
లేదు మ్యామ్, నేను జాబ్ చేస్తున్నాను. నాది ఎంబీఏ అయిపోయింది. నేను జాబ్ చేస్తున్నాను.
ఓకే.
2021 ఎండింగ్ అంటే అప్పటి వరకు.
సరే మీ అమ్మ కూడా లేదు కదమ్మా! మీరు పిల్లనెందుకు ఇచ్చేసారు? మీకొచ్చిన దాంట్లోనే ఎంతో కొంత పిల్లని పోషించుకునే కెపాసిటీ మీకుంది కదా!
అంటే నేను జాబ్ చేస్తాను. మరి బేబీని ఎవరు చూసుకోరు. రేపు పాప పెద్దగా అయితే పెళ్లి చేయడానికి దానికి ఇబ్బంది అవుతది. ఆడపిల్ల ఎంతైనా మేము సెక్యూరిటీగా ఉండాలి. ఇవన్నీ అనుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర అందరు ఉన్నారు మ్యామ్. మా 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 మరిది, మా తోటి కోడలు, మా అత్త, మా మామ వీళ్ళందరూ చూసుకుంటారు బేబీని.
అత్త, మామ. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడంటే నేను జాబ్‌కెళ్ళేసి వచ్చే వరకు నేను వేరే వాళ్ళని ట్రస్ట్ చేసి నా పాపను ఉంచలేను.
సో, మీరు నమ్మే ఇచ్చినప్పుడు మరి మీరు కొత్త లైఫ్ ఎతుక్కుందాం అనుకున్నప్పుడు మ్యూచువల్ డైవర్స్‌కి అడగొచ్చు కదమ్మా! మరి ఎందుకు అడగలేదు?
అవును మ్యామ్. నేను అదొక్కటే తప్పు చేశాను. అప్పటికే ఇంకా పాపని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నుంచి.
ఆ! సరే. ఓకే. మరి ఈ 2 ఇయర్స్‌లో 2021లో పాపని తీసుకొని ఎళ్ళిపోయాడు. మీరేమన్నా పాప కోసం అని చెప్పి వాళ్ళ ఇంటికెళ్ళడం గాని, మాట్లాడడం గాని, మధ్య మధ్యలో చూసుకోవడం.
అవును. వెళ్ళాను మ్యామ్. వెళ్ళాను. వెళ్ళాను. పాప కోసము వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ తను లేడు. నల్గొండ ఇంట్లో ఇల్లు ఖాళీ చేసేసాడు.
హ్మ్.
అక్కడ లేడు.
ఓకే.
ఇంకా నేను వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు కర్నూలు వాళ్ళ ఓన్ హౌస్ అని చెప్పారో అక్కడికి కూడా నేను వెళ్ళాను.
హ్మ్.
అక్కడ కూడా తను లేడు.
కాదమ్మా, పిల్లనిచ్చేటప్పుడు మీరు మాట్లాడుకోలేదా? మీరే ఇప్పుడు మీరు చెప్తున్న రీజన్ బానే ఉంది.
అంటే నేను హ్మ్.
నేనొక్కదాన్నే ఒక్క నిమిషం అమ్మా. నేనొక్కదాన్నే చూడలేనండి. ఎందుకంటే నాకు నేను జాబ్ జేసుకోవాలి. నాకు నేను బతకాలి. చిన్న పిల్లని చూడడం నాకు కష్టమవుతది. అక్కడ ఫ్యామిలీ అంటే బోలెడంత మందున్నారు. వాళ్ళు చూసుకుంటారండి అని. ఇచ్చినప్పుడు నువ్వంటావు కదా! ఎప్పుడైనా పిల్లని చూసుకోవడానికి వస్తాను నేను. పాప నిజంగా బాగా పెంచుతున్నారో లేదో నీకు తెలియాలి కదమ్మా! నీ కూతురు అక్కడ ఉంటున్నది. మీ అమ్మ నిన్ను కడుపులో పెట్టుకొని చూస్తే నువ్వు నీ కూతుర్ని బయట పడేస్తానంటే చూసుకోవడానికన్నా వెళ్ళాలి కదా!
అవును.
అలా అడిగావా ఎప్పుడైనా?
అడిగాను మ్యామ్. కానీ ఇంకా తను నా ఫోను ఏమంటారు? నా ఫోను బ్లాక్‌లో పెట్టడం అలా చేశాడనమాట. వేరే వేరే ఫోన్స్ నుంచి ట్రై చేసిన, వేరే వాళ్ళతో మాట్లాడిపిచ్చినా, వాళ్ళెవరన్నా నా టాపిక్ మాట్లాడినా ఫోన్ కట్ చేసేవాడు.
ఆ! ఓకే అమ్మ. సో, ఇలా 3 ఇయర్స్ నుంచి మీ ఇద్దరికి ఇలా 3 ఇయర్స్ నుంచి మీకు గ్యాప్ వచ్చింది.
అయితే నేను జనరల్‌గా అయితే నేను కాల్ చేపిచ్చాను మ్యామ్.
ఇప్పుడు ఇతను పరిచయం అయ్యాడా? ఇతనెప్పుడు పరిచయం? ఎలా పరిచయం?
నాకు లాస్ట్ ఇయరే 2022లో పరిచయం. పరిచయం ఇన్ the sense మా మామ, మా డ్యాడీ వాళ్ళ రిలేటివ్, నాకెవరు లేరు కదా! మా డ్యాడీ వాళ్ళ రిలేటివ్ ఒకాయన మమ్మీకి దగ్గరుండి మొత్తం రిచువల్స్ అవన్నీ చేసి చూసుకున్నాడు మ్యామ్ అప్పుడు.
అల్లుడు అప్పుడు కూడా రాలేదా ఫస్ట్ అల్లుడు?
వచ్చాడు కానీ నా దగ్గరికి నేను అప్పుడు కూడా అన్నాను, అయిపోయింది. నువ్వు ఆమెతోటి ఉన్నా నాకేం ప్రాబ్లమ్ లేదు. నన్ను మాత్రం చూసుకో. నువ్వు నాకేం పెట్టకపోయినా పర్వాలేదు. నేను నీ దగ్గర ఉంటానని తీసుకెళ్ళిపోయాడు.
మీ అమ్మగారి కార్యక్రమాలు అతను చేయలేదా మీ హస్బెండు?
లేదు మ్యామ్, చేయలేదు. మొత్తం నేనే చేశాను. నేనే తలకొరివి పెట్టాను. నేనే అన్నీ చేశాను. తను చనిపోయినప్పుడు వచ్చాడు. ఆ తర్వాత దేనికి రాలేదు మ్యామ్. అంటే ఇవి చాలా ఉంటాయి కదా! బొక్కలు కలపడానికి వెళ్ళాలి.
అవునవును. అవును.
దినాలు ఇవన్నీ ఉంటాయి కదా! తెలంగాణ సైడ్. తను దేనికి రాలేదు.
ఓకే అమ్మ. నెక్స్ట్?
హ్మ్.
ఇతనెట్లా పరిచయం ఏంటి?
అయితే మా మామ ఉంటాడు మ్యామ్ ఒకతను. అయితే తను ఇలా ఒక సంబంధం ఉందమ్మా, అబ్బాయికి 37 ఇయర్స్, ఇంకా మ్యారేజ్ కాలేదు. మరి యాక్చువల్లీ దానికి ముందు ఇట్లా బ్రెయిన్‌లో ప్రాబ్లమ్ ఉంది కదా మ్యామ్.
హ్మ్.
అయితే దానివల్ల కొంచెం బాగా సీరియస్ అయిపోయి నేను హాస్టల్‌లో ఉన్నప్పుడు హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వాలి అంటే ఇంకా నాకెవరు లేరు కాబట్టి అటెండర్స్ ఉంటేనే అడ్మిట్ చేసుకుంటాం అన్నట్టు మాట్లాడారు మ్యామ్ హాస్పిటల్ వాళ్ళు.
ఓకే.
అయితే ఇంకా నేను మా మామకు కాల్ చేసి ఏడిస్తే ఇంకా తను అన్నాడు, అమ్మ ఇట్లా సింగిల్‌గా ఉంటే నీకు ప్రాబ్లమ్ అవుతది. ఇట్లా నాకు తెలిసిన అబ్బాయే ఉన్నాడు. అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కాలేదు. అది ఇది అని చెప్పేసి అంటే సరే నేను మాట్లాడతానని చెప్పి నేను పిలిచాను మ్యామ్ ఆ అబ్బాయిని.
హ్మ్.
పిలిస్తే వచ్చాడు, మాట్లాడాడు. ఇంకా నేను తనకు మొత్తం ఇలా చెప్తే ఏమన్నాడు, ఓకే ఏం ప్రాబ్లమ్ లేదు. మనం ఇద్దరం వెతుకుదాం పాప ఎక్కడుందో, ఇది చైల్డ్ వెల్‌ఫేర్ సొసైటీ ఉంటది. వాళ్ళు హెల్ప్ చేస్తారు. పాప నీకే వస్తది. పాప 18 ఇయర్స్ బిలో ఉంది కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తా ఇదంతా అని చెప్పాడు మ్యామ్. ఆ అబ్బాయి నాకు సపోర్ట్‌గా ఉంటా అని చెప్పాడు.
అతని బ్యాక్‌గ్రౌండ్ ఏంటమ్మా? జాబ్ ఏం చేస్తాడు? ఫస్ట్ వైఫ్ ఏంటి? డైవర్స్ ఏంటి?
ఆ అబ్బాయి నాకు మేడం నాకైతే బీటెక్ చేశా అని చెప్పాడు మ్యామ్. కానీ ఆ అబ్బాయి బీటెక్ చేయలేదు. ఇంటర్ చదువుకున్నాడు. ప్లస్ మార్కెటింగ్ చేస్తాడు మ్యామ్ ఆ అబ్బాయి.
ఓకే.
ఫస్ట్ నాతో మ్యారేజ్ అయినప్పుడు గ్లెన్ మార్క్ చేశాడు.
ఫస్ట్ మ్యారేజ్ సంగతేంటి అతనిది?
ఫస్ట్ మ్యారేజ్ తనకి 2011లో మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారంట మ్యామ్. నాకు తర్వాత తెలిసింది ఆ విషయం.
ఆ! ఇవన్నీ మీ బాబాయో, మావయ్యో ఎవరో అన్నావు కదమ్మా! వాళ్ళన్నీ ఎంక్వైరీ చేసే నీకు చెప్పుంటారు కదా! మంచి సంబంధం అని తీసుకొచ్చినోడికి బ్యాక్‌గ్రౌండ్ తెలీదా?
నాకు చెప్పలేదు మ్యామ్. నాకాయన చెప్పలేదు మ్యామ్. నాకు ఇట్లా ఉంది అని చెప్పాడు కానీ నాకు ఇవన్నీ నాకు చెప్పలేదు. అమ్మ బాగా చూసుకుంటాడు. ఏం ప్రాబ్లమ్ లేదు. ఏమన్నా ఉన్నా నేను మధ్యలో ఉంటాను కదా! నేను చూసుకుంటాను. ఇలా అని చెప్పేసి చెప్పాడు.
ఓకే అమ్మా. ఆ! నెక్స్ట్.
హ్మ్. అయితే ఇంకేమైంది మ్యామ్, మ్యారేజ్ తర్వాత marriage in the sense marriage కూడా ఫస్ట్ వాళ్ళ మమ్మీకి ఒంట్లో బాలేదని చెప్పేసి నన్ను తీసుకెళ్ళాడు మ్యామ్ వాళ్ళ ఇంటికి.
హ్మ్.
వాళ్ళ ఇంటికి తీసుకొనెళ్ళినప్పుడు అక్కడ నాతోటి ఫోర్స్ చేసి నాతో ఫిజికల్ అయ్యాడు.
నీకు అప్పటికే హెల్త్ బాలేదు కదమ్మా!
ఏంటి మ్యామ్?
హెల్త్ బాలేదు కదా మీకు?
హెల్త్ బాలేదంటే ఎప్పుడన్నా ఒకసారి హెడేక్ వస్తది మ్యామ్. వస్తే చాలా సివియర్‌గా వస్తది. నేను టాబ్లెట్స్ వాడుతుంటాను.
ఓకే. మీకు అప్పుడే కదా కొత్తగా పరిచయం.
యాహ్!
ఒక వ్యక్తితోటి మీరు ఫిజికల్‌గా ఎలా కమిట్ అయ్యారు?
అంటే ఇంకా అందరొచ్చారు. అప్పుడు మా హెల్త్ బాలేదని చెప్పేసేసి మా మామ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ హాస్పిటల్‌లో అడ్మిట్ అయితే వీళ్ళందరూ ఎళ్లారు. సో, మా తోటి కోడలి పిల్లలు, మా ఆడపడుచు పిల్లల్ని చూసుకోవడానికి నేను ఉన్నాననమాట.
హ్మ్.
వాళ్ళ ఒక 1 వీక్ ఉన్నాను.
ఓకే.
1 వీక్ తర్వాత నాతో ఫిజికల్ అయ్యాడు.
ఓకే.
అయిన తర్వాత ఇంకా ఇలా వాళ్ళ మమ్మీ వచ్చేసిన తర్వాత ఇలా మ్యారేజ్ చేద్దాము అని వాళ్ళు మాట్లాడుకున్నారు. నేను కూడా సరే అన్నాను కానీ ఇంకా మ్యారేజ్ జస్ట్ ఇట్లా తాళి కట్టాడు మ్యామ్ నాకు.
ఎవరి ముందు కట్టాడు?
గుట్టకి తీసుకెళ్ళి ఒక ఫంక్షన్ హాల్‌లో కట్టాడు.
ఎవరెవరున్నారు? ఎవరెవరున్నారమ్మా? మీరిద్దరేనా? చుట్టాలు కూడా వచ్చారా?
వాళ్ళే ఉన్నారు మ్యామ్. అందరూ అంటే నా తరఫున మా మామ ఒకడున్నాడు.
ఆ! ఓకే. మరి దాన్ని జస్ట్ అనకూడదు. మ్యారేజ్ చేసుకుంటామని యాదగిరిగుట్ట తీసుకెళ్ళి అందరూ అక్కడ మ్యారేజ్ చేశారు మీకు.
ఆ! మ్యామ్ తాళి కట్టాడు.
ఆ!
ఫోటోస్ అవి ఏం తీయలేదు మ్యామ్ వాళ్ళు.
ఎందుకని?
అదే నేను అడిగితే ఏమన్నారు, తర్వాత దిగొచ్చులే ఇప్పుడు మేము ఫోన్స్ ఏం తెచ్చుకోలేదు కదా!
ఆ!
అని చెప్పేసేసి ఇలా మాట్లాడారనమాట.
నీ దగ్గర ఉంటది కదమ్మా ఫోను.
మేమందరం ఫోను ఫంక్షన్ హాల్‌లోనే పెట్టేసెళ్ళాము.
పెళ్లి చేసుకోవడానికెళ్లారు. ఒక కెమెరామాన్ లేడు. ఉన్నవాళ్ళు ఈరోజు ఫోను లేని జీవితాలు లేవు.
ఆ! ఎవరు లేరు.
మీరు ఒక్కళ్ళ దగ్గర ఫోను లేదు.
నేనన్నాను. ఆ! నేనన్నాను వాళ్ళకి కెమెరామాన్స్ లేరు, ఏం లేరు. అసలు పెళ్లి మీ పెళ్లి చేసుకుంటున్నారా లేదా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? నేను చేసుకోను పెళ్లి అది ఇది అని చెప్పేసి వచ్చాడు.
మీ మామయ్య రాలేదా?
మా మామ కూడా వచ్చాడు.
మరి ఆయన దగ్గరన్నా ఫోనుంటది కదమ్మా!
ఫోటోస్ తీయమ్మా, ఫోటోస్ ఏముంది? ఆ! ఏంటి మ్యామ్?
ఆయన దగ్గరన్నా ఫోనుంటది కదా! ఎళుతున్నది పెళ్ళికి.
ఆ! నేనన్నాను మీరన్నా తీయండి కనీసము ఫ్యూచర్‌లో మనకి ప్రూఫ్‌గా ఉంటది కదా! అంటే ఆ! మేము ఇంకా వాళ్ళ మమ్మీ ఉండి మేము ఎక్కడికన్నా ఎళ్ళిపోతున్నామా? నిన్నేమన్నా మోసం చేస్తున్నామా? మేమందరం పుట్టి పెరిగింది ఇక్కడనే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఇప్పుడే నీకు మా మీద నమ్మకం లేకపోతే ఎట్లా?
ఆ! అరే! అది నమ్మకం అంటారా?
అది ఇది అని చెప్పేసి మాట్లాడారు.
అరే భాయ్ వినటానికే బాలేదమ్మా. దాన్ని నమ్మకం అంటారా? పెళ్లి గురించి ఎవిడెన్స్‌లంటారా? మెమరీ ఉండాలి కదా!
హ్మ్.
మీరిద్దరు పెళ్లయిందని ఒక ఎవిడెన్స్, ఒక మెమరీ ఇవన్నీ లేకుండా దాన్ని పెళ్ళిళ్ళు అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారని ఫోటోలు దిగడం మానేస్తున్నారా? నలుగురిని పిలుచుకోవడం మానేస్తున్నారా?
హ్మ్. ఇంకా వాళ్ళు గూడా నీకే ప్రాబ్లమ్ అవుతది. రేపు ఫ్యూచర్‌లో నీకు ఒకవేళ ఫోటోస్ బయటికొస్తే మీ మీ హస్బెండ్‌తో కూడా ప్రాబ్లమ్ అవుతది. ఆ పాపని ఎప్పటికి నీకివ్వరు.
మీ ఇప్పుడు ఈ రెండో అతనికి డైవర్స్ అయినయా లీగల్‌గా అవ్వలేదా?
ఏం అవ్వలేదు మ్యామ్. వాళ్ళిద్దరు టచ్‌లోనే ఉన్నారు. నాకు తెలీదు ఆ విషయం. నాకు తర్వాత తెలిసింది. హ్మ్. అయితే ఇంకా మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం గోల్డ్ ఉండే మ్యామ్ మా మమ్మీది.
ఇద్దరికీ డైవర్స్ అవ్వలా. ఇద్దరు ఇద్దరి ఇళ్లల్లో వాళ్ళు ఉన్నంతలో సీక్రెట్‌గా ఓ పెళ్లి చేసేసారు. ఎందుకంటే మీకు చెప్పుకోవడానికి ఒక తాళిబొట్టు కావాలి సొసైటీలో భార్యాభర్తలుగా తిరిగేయడానికి. మీకు లీగాలిటీతో పని లేదు. మళ్ళీ ఎంతోటి దానికి పెళ్లెందుకమ్మా? నమ్మకంతో కలిసుంటే సరిపోయేది కదా! పెళ్లి అనేదానికి ఒక పద్ధతి పాడు, ఒక కొన్ని కండిషన్స్, రూల్స్ ఉన్నాయి. అవన్నీ మీకు అవసరం లేనప్పుడు తాళెందుకు? తాళి కావాలి అంటే అవన్నీ ఫాలో అవ్వాలి కదా! సరే ఓకే. పెళ్లి చేసుకున్నారు. తర్వాతేంటి?
అది పెళ్లి చేసుకున్న తర్వాత నుండి ఇంకా అప్పుడు తనకి ఇట్లా ముందు మ్యారేజ్ అయింది, ఇట్లా అయిందని నాకు తెలిసింది మ్యామ్. అప్పటికంటే ఒక 1 మంత్‌కి అలా తెలిసింది నాకు.
అమ్మ మీకు ఫస్ట్ మ్యారేజ్ అతను అని చెప్పారా? మీ మామయ్య ఫస్ట్‌లో పరిచయం చేసినప్పుడు?
ఆ! నాకదే చెప్పాడు. ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. 37 ఇయర్స్ ఆయనకు మ్యారేజ్ అవ్వలేదు అంటే కూడా నేను అడిగాను. ఇంకా ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదు అంటే, వాళ్ళ మమ్మీ ఇట్లా బాలేదు. ఆమెకు 2 కిడ్నీస్ పాడైపోయినాయి. ఆమెను చూసుకోవడానికి ఎవరు లేరని తినున్నాడు అని చెప్పేసి అంటే నేను అప్పుడు కూడా అడిగాను.
ఎందుకమ్మా మీ సొంత మావయ్యే మీకంత క్రూయల్‌గా అన్ని అబద్ధాలు చెప్పి పెళ్లి చేయాల్సిన అవసరం ఏముంది తల్లి?
అంటే అదే మ్యామ్ ఇప్పుడు సొంత మామ అంటే మా డ్యాడీ వాళ్ళ బావ. మా డ్యాడీ వాళ్ళ రిలేటివ్ అవుతాడు.
అదే ఏదో ఒకటి తెచ్చిన తెచ్చిన సంబంధం అతనే కదా! ఉన్నంతలో.
అతనే. అతనే. కానీ ఇంకా అతను
ఇప్పుడు అరే! ఈ పిల్లకి ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఎవరు లేరు. రేపేదైనా తేడా వస్తే ఒక ఆడపిల్ల ఏడుపు అవసరమా అని ఉన్నంతలో మంచి సంబంధం తేవాలి. లేదా తెచ్చిన సంబంధం ఎలాంటిదో క్లియర్‌గా చెప్పాలి. నా
హ్మ్.
నచ్చితే చేసుకుంటావు లేకపోతే లేదు.
అయితే ఆ! నేను అదే అన్నాను. ఫస్ట్ నేను నచ్చితే చేసుకుంటా, లేకపోతే చేసుకునేదాన్ని కాదు కదా! మీరందరూ ఎందుకు ఇలా చేశారంటే, వీళ్ళంటారు, ఈ అబ్బాయి వాళ్ళంటారు, మేము అన్నీ ఆయనకి చెప్పాము. ఆయనకి చెప్పమని చెప్పాము. మరి ఆయన నీకు చెప్పాడో లేదో అని చెప్పేసి అన్నారు. అయినా నేను ఆ అబ్బాయిని అడిగాను. మేము పెళ్ళికి ముందు ఫోన్‌లో మాట్లాడుకున్నప్పుడు కూడా నేను ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఇంకా అనంటే, లేదు మా అమ్మని చూసుకోవడానికి ఉండిపోయినా నేను. మా అమ్మని ఎవరు చూసుకోరు, మా వదినలు చూసుకోరు, మా అక్క చూసుకోదు, ఇది ఇది అంతా మాట్లాడాడు.
మరప్పుడు నువ్వు అనుంటావు గదా! ఆల్రెడీ మేము అతన్ని కూడా ఫోన్‌లో అడిగానండి. మా మావయ్య చెప్పలేదు. మీరేమో ఆయనకి చెప్పాను మాకు చెప్పమని అంటున్నారని. ఇతన్ని అడిగాను. ఇతను నాకు చెప్పలేదు కదా!
అడిగాను మ్యామ్.
మరి అంటే దానికేమంటాడు?
ఆ! ఆ! ఆయననేమో ఇంక నాకు సంబంధం లేదమ్మా. నీ ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే లేదు. నీ ఇష్టం ఉంటే కాపురం చేయి, లేకపోతే ఎళ్ళిపో.
సరే ఈ అబ్బాయిని అడిగావు కదా!
పోయి హాస్టల్‌లో ఉండు.
ఈ అబ్బాయి చెప్పలేదు కదమ్మా నీకు.
చెప్పలేదు.
మరి ఆ అబ్బాయిని పాయింట్ ఔట్ చేసావా?
ఆ! చేశాను. చేస్తే నేను వాళ్ళందరినీ మళ్ళీ వాళ్ళందరినీ పిలిపించి నేను ఇంట్లో పంచాయతీ పెట్టించాను. మీరేం చేద్దాం అనుకుంటున్నారు నన్ను? పెళ్ళికి ఒక ప్రూఫ్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. ఆ! తనకు అప్పులున్నాయి అది ఇది అని చెప్పేసేసి నా గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయినాడు. అది అని నేను గట్టిగా మాట్లాడాను మ్యామ్ నేను.
ఓకే. ఇతనితో పెళ్లెప్పుడయింది?
అయితే ఇంక వద్దు.
ఎప్పటిదాకా కలిసున్నారు? ఎక్కడున్నారు? ఏంటి గొడవ?
2022 అక్టోబర్‌లో మ్యారేజ్ అయింది మ్యామ్.
ఆ! 2022లో. ఆ!
2023 సెప్టెంబర్ వరకి కలిసున్నాం మేము.
ఓకే. 1 ఇయర్.
ఆల్మోస్ట్ 1 మంత్ తక్కువ 1 ఇయర్.
హ్మ్.
అయితే ఇంకా అక్కడ అక్టోబర్, నవంబర్ 2 మంత్స్ అందరం కలిసున్నాము.
హ్మ్.
వాళ్ళ మమ్మీ వాళ్ళందరం.
ఎక్కడమ్మా?
మల్కాజ్గిరిలో మ్యామ్.
మల్కాజ్గిరిలో. ఓకే.
మల్కాజ్గిరిలో కలిసున్నాము. తర్వాత 2 మంత్స్ తర్వాత ఇలా నాకు తెలిసింది మ్యారేజ్ అయింది ఇది అని తెలిసి, అప్పటికే నేను గోల్డ్ ఇచ్చాను. ఇవన్నీ చేశాను.
మ్యారేజ్ అయ్యి తెలిసిన తర్వాత కూడా నువ్వెందుకు గోల్డ్ ఇచ్చి అంత సర్వీస్ చేయాల్సిన అవసరం ఏంటి?
అయితే ఇలా ముందే ఇచ్చాను మ్యామ్ గోల్డ్. ముందే 1 మంత్ లోపే ఇచ్చాను గోల్డ్.
గోల్డ్ ముందు. ఎందుకు? ఏం చెప్పి తీసుకున్నాడు?
ఆ! అప్పు ఉంది నాకు. ఇలా అప్పుంది అంటే నాతో ఎప్పుడు ఏంటంటే ఇట్లా పిల్లల గురించి మాట్లాడినప్పుడు వద్దు ఇప్పుడు అని అనేవాడు. ఎందుకు అంటే అప్పులున్నాయంటే సరే అప్పుదేముంది మనం ఇద్దరం కట్టుకుందాము అని చెప్పేసేసి అప్పుడు వరకంతా నాతో మంచిగున్నాడు మ్యామ్. ఏం ప్రాబ్లమ్ క్రియేట్ చేయలేదు.
కాదమ్మా. అతనికి డైవర్స్ అవ్వలా, నీకు డైవర్స్ అవ్వలా. ఉన్న పిల్లనే చూడలేక సొంత భర్తకు ఫస్ట్ భర్తకి ఇచ్చేసావు.
హ్మ్.
మళ్ళీ నీకు పిల్లలెందుకు?
హ్మ్. నేను నాకంటూ ఒకరుంటారు గదా! నాకు ఒక రేపు ఎవరున్నా లేకపోయినా బేబీని చూసుకొని బతకొచ్చు అని చెప్పేసేసి నేను పిల్లలైతే కావాలనుకున్నాను మ్యామ్ నేను.
అమ్మా! ఉన్న పిల్ల అదే కదా! ఫస్ట్‌లో నేను నిన్నేం అడిగాను? అమ్మా నీకంటూ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవ్వడు లేడు. ఉన్న పిల్లని చూసుకొని నీ వరకు నువ్వు బతికితే రేపొద్దున నీకు పిల్ల తోడుంటది కదమ్మా అంటే, నేను పిల్లని పెంచలేనండి. ఆళ్ళకి బ్యాక్‌గ్రౌండ్ బావుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారు. అందుకే ఇచ్చానండి అన్నావు. ఇప్పుడొచ్చి నాకు తోడుండాలి కాబట్టి పిల్లని కంటానండి అంటావేంటి?
అవును మ్యామ్. నేను ఒక్కదాన్ని పెంచలేను గదా! ఆడపిల్ల కాబట్టి నేను ఒక్కదాన్ని పెంచలేను. ఇప్పుడంటే నాకు ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ ఉంది, సపోర్ట్ ఉంది అని చెప్పేసేసి నాకైతే ఎప్పుడు ఏం లేదు కదా మ్యామ్ వాళ్ళు.
సరే చెప్పమ్మా. ఆ! అంటే ఏమన్నాడు?
మేడం అయితే ఇంకా తర్వాత గోల్డ్ ఇదంతా ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళని గట్టిగా అడిగే వరకు వద్దు, మీరు మా ఇంట్లో ఉండొద్దు, ఎటన్నా వెళ్ళిపోండి అని చెప్పేసేసి ఇద్దరిని పంపించేశారు.
హ్మ్. ఏమ్మా సెపరేట్ ఫ్యామిలీ ఉన్నారా మీ ఇద్దరు?
సెపరేట్.